సభ్యులు గౌరవనీయులు వేగేశ్న నరేంద్ర వర్మ గారు ఈరోజు పుట్టిన లాంగ్ లీవ్ నారా లోకేష్ గారు, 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 లాంగ్ లీవ్ నారా లోకేష్ గారు.
వాళ్ళు.
బాబు చేతులు తీయాలి, చేతులు తీయాలి. ఏ చిన్న బాబు
సార్ నుంచి
చేయించండి.
Happy birthday to you Nara Lokesh Babu.
వెనక్కి వెనక్కి వచ్చి మా ఇటు నుంచి అటు నుంచి తిరగండి.
అమ్మ వస్తాను తల్లి, పిల్లలు బాగా చూసుకోండి. యువ నాయకుడు, తెలుగుదేశం పార్టీ జాతీయ సెక్రటరీ, IT విద్యాశాఖ మాత్యులు, తెలుగుదేశం పార్టీకి ఈరోజు దిశానిర్దేశం చేస్తూ పార్టీని పాదయాత్ర ద్వారా కూటమి నాయకులతో కలిసి ప్రజా పాలన సృష్టించిన కర్త నారా లోకేష్ బాబు గారి ఇరవై మూడో తారీఖు జనవరి జన్మదినం సందర్భంగా బాపట్ల నియోజకవర్గం తరపున ప్రజల యొక్క ప్రతినిధిగా ప్రజలతో కలిసి మా యువ యువ నాయకుడు జన్మదిన వేడుక చేస్తా ఉన్నాం. ఇలా ఉన్న అరవై ఊళ్ళల్లోనూ మున్సిపాలిటీలో ఒక పది వార్డుల్లో ఈ పుట్టినరోజు కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఒక బాపట్లోనే కాదు,
ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా వీధి వీధిలో వాడ వాడలో యువ నాయకుడు జన్మదిన వేడుకలు జరుగుతూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో ప్రజలకు ఆశాజ్యోతిగా తెలుగుదేశం పార్టీకి అధినాయకత్వం వహించే రోజులు దగ్గర దగ్గరగా కార్యకర్తలు ఏర్పాటు చేస్తూ కార్యకర్తల ఆరోగ్యాన్ని, రాష్ట్రంలో ఉన్న కేడరు ఆర్థిక స్థితిగతుల్ని కూడా అంచెలంచెలుగా డెవలప్ చేస్తూ ఎడ్యుకేషన్ రంగాల్లో ఎన్నో మార్పులకు శ్రీకారం చుట్టి మన బాపట్లకు వస్తే teachers, parents, students mega event day రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా మన బాపట్లలో జరిగిన విషయం మనందరికీ తెలుసు. ఆ సందర్భంగా గత ప్రభుత్వంలో ఆగిపోయిన స్కూల్ బిల్డింగ్ పూర్తి చేయటం, ఈరోజు ఆ ఒక కోటి యాభై లక్షలు వెంటనే రిలీజ్ చేయటం, అది కట్టేయటం, ఇలా ఎక్కడికక్కడ స్పీడుగా నిర్ణయాలు తీసుకుంటూ తెలుగుదేశం పార్టీ అయితే అది కుటుంబ పరంగా వారసత్వంగా కేడర్ నుంచి పిల్లలకి ఆస్తిగా మనం ఆ పార్టీని కూడా ఇవ్వాలి అని చెబుతూ ఇటువంటి పార్టీలో ఉండటం గర్వపడటం, ఇటువంటి పార్టీ కోసం శ్రమించటం, ఇటువంటి ప్రజా పాలన అందించడంలో నాన్నగారికి తగ్గ తనయుడుగా ఈరోజు ఖ్యాతి గడించటం, సుమారుగా పదిహేడు పద్దెనిమిది లక్షల కోట్లు పెట్టుబడులు రావటంలో ముఖ్యమంత్రి గారికి నీడల ప్రతి వాడలో పనిచేసిన వ్యక్తి, అటు ఇండస్ట్రీస్ కానివ్వండి, ఇటు కష్టం తెలిసిన వ్యక్తిగా ఒక నిబద్ధత, నీతి ఇవన్నీ కలబోసిన నాయకుడు నారా లోకేష్ బాబు గారని జన్మదినం సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరెన్నో ఇలాంటి రోజులు రావాలి ఆయన జీవితంలో, పుట్టినరోజు. మన రాష్ట్రాన్ని నెంబర్ వన్ రాష్ట్రంగా తీసుకెళ్ళడంలో ఆయన ముఖ్య పాత్ర పోషించాలి రాబోయే రోజుల్లో. ప్రతి ఇంట్లోనూ ఎంటర్ప్రైనర్ కానీ ఒక ఉద్యోగస్తుడు కానీ ఉండాలి. ఇరవై లక్షల ఉద్యోగాలు రూపకల్పన దిశగా ముందడుగేయాలి.
ఎన్నో కార్యక్రమాలకి ఒక నిబద్ధత, నిజాయితీ గల నాయకుడిగా నాయకుడిగా ఆయన సుస్థిర స్థానం సంపాదించాలని మనస్ఫూర్తిగా బాపట్ల నియోజకవర్గ ప్రజలందరి తరఫున, కార్యకర్తల తరఫున, కేడర్ తరఫున, సీనియర్ నాయకుల తరఫున నేను మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని కోరుకుంటూ నిండు నూరేళ్ళు ఆయు ఆరోగ్యాలతో మన రాష్ట్రానికి ఒక వారధలాగా పనిచేసే నాయకుడు వచ్చాడు అని బల్లగుద్ది చెబుతూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న కార్యకర్తలకి, కేడర్కి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. మీడియా మిత్రులకు కూడా ఈ కవరే ఈ కవరేజ్లో పాలు పంచుకుని ఈయన ఈ ఈవెంట్ని ముందుకు తీసుకెళ్ళటంలో మీ ప్రోత్సాహ మీ ప్రోత్సాహం మరవలేంది అని మీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి నారా లోకేష్ బాబుకి ధన్యవాదాలు తెలియజేస్తాం, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా, జన్మదిన అభినందనలు తెలియజేస్తా ఉన్నా.